పేరేం పేరు చెప్పు మొత్తం.
శివశంకర వరప్రసాద్.
మా తమ్ముడి పేరు శివశంకర్ వరప్రసాద్.
బాగుంది.
బాగుంది మా బాబాయ్ review.
Hi guys, welcome back to my channel. ఈరోజు మేము ఏవిడి థియేటర్ కి సినిమా పోతున్నాయి పోతున్నాయి మా తమ్ముడు, మమ్మీ, అన్న అందరం వెళ్తున్నాం.
బబ్లు బాయ్.
ఫ్యామిలీ మొత్తం కలిస్తే మాకైతే పండుగ లాగా ఉంటుంది. ఫైనల్లీ మేమైతే ఏవిడి థియేటర్కి అయితే వచ్చేసాం ఫ్యామిలీ మొత్తం.
Hi guys, welcome back to my channel. ఈరోజు అందరం మూవీకి వచ్చినాం. హాయ్ కరణ్. Hi.
Shri Bhavani channel కి స్వాగతం.
Hi guys, welcome back to my channel. ఇంతమంది వచ్చినాం, ఇంకా వస్తున్నారు,
ఈరోజు మూవీకి వచ్చినాము శ్రీ భవాని. ఇంకా టెన్ మెంబర్స్ బయట ఉన్నారు.
ఇంకా వస్తారు సగం మంది. ఇక మా తమ్ముడు, ఇంతమంది వచ్చినాం మేము మూవీకి. అందరు హాయ్ చెప్పండి నా ఛానల్ కి.
హాయ్.
హాయ్ చెప్పండి అందరు. హాయ్ కరో, హాయ్ కరో, హాయ్ చెప్పండి. ఇక అందరం వచ్చినాం ఈరోజు సినిమాకి మేము.
మేమందరం అయితే చాలా డేస్ తర్వాత కలిసాము. అస్సలు అనుకోలేదు మేము ఫ్యామిలీ మొత్తం ఇలా కలుస్తామని. నాకైతే చాలా బాగా అనిపించింది అందరం కలవడం. ఈ సంక్రాంతి పండుగ మమ్మల్ని అందరినీ కలిపింది. ఈ బిజీ లైఫ్కి మేమందరం ఇలా కలవడం నాకైతే చాలా బాగా అనిపించింది అందరం ఇలా కలుసుకున్నందుకు.
ఇంత పెద్ద ఫ్యామిలీ. అందరు హాయ్ చెప్పుకుంటా ఫోన్. మా ఫ్యామిలీ మొత్తం మేము ఏవిడి థియేటర్ కి సినిమాకి వచ్చినాం.
మేమందరం ఇలా సినిమాకు వెళ్ళడం కూడా ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. అంటే మొత్తం ఫ్యామిలీ కలిసి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. అలాగే నేను కూడా ఇక్కడ మా తమ్ముడు మా అన్నతో కొన్ని ఫొటోస్ని దిగుతున్నాను.
హాయ్ ఎక్కడ అదొకటే వస్తుంది మా మమ్మీ. కెమెరా చూసిందని హాయ్ చెప్తుంది.
మూవీ ఫస్ట్ హాఫ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే మేము ఇంటర్వెల్లో పాప్కార్న్ కొనుక్కో కొనుక్కోవడానికి బయటికి అయితే వచ్చాము. పాప్కార్న్ అయితే తీసుకున్నాము. మూవీలో తినడానికి అందరికీ పాప్కార్న్ అయితే తీసుకున్నాము. ఇక్కడ చూడండి, లైన్గా పాప్కార్న్లు అయితే పట్టుకున్నారు. మూవీ స్టార్ట్ అయితే తిందామని.
ఈ రో మొత్తం మా ఫ్యామిలీ మెంబర్సే కూర్చున్నారు. మొత్తం ఫోర్టీన్ సీట్స్, ఇంకా టూ ఇక్కడ సీట్లో కూడా నేను మా మమ్మీ ఇద్దరం కూర్చున్నాం అన్నమాట.
కాస్ట్లీ పాప్కార్న్ మాకైతే.
జిఎస్టీ
కానీ ఈరోజు నేను ఉపవాసం కాబట్టి ఏం తిన్ ఏం తింటలేను.
ఏ ఖాసారు ఖాసారు
తినొచ్చా మనం?
ఇవి తినొచ్చు.
అవి తినొచ్చు అంట మమ్మీ చెప్తుంది.
అవును, ఇవి తినొచ్చు.
ఈరోజు ఏకాదశి కాబట్టి మనం ఏం తినలేం పొద్దున్న నుంచి.
మక్క బుట్ట
ఇదిగోండి మా మమ్మీ తింటుంది.
తినొచ్చు ఇవి.
ఎంతమంది మేము మొత్తం వచ్చింది? మొత్తం మేము సిక్స్టీన్ మెంబర్స్.
పదహారు.
మా పెద్ద మా మా పెద్ద మామ వాళ్ళ ఫ్యామిలీ నుంచి ముగ్గురు వచ్చారు. మా చిన్న మామ ఫ్యామిలీ మొత్తం, మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ మొత్తం వచ్చినాం. మన శంకర్ వరప్రసాద్ మూవీకి వచ్చినాం మేమైతే ఈ రోజు ఫ్యామిలీ మొత్తం. ఆడికి మొత్తం సీట్లు నిండిపోయినాయి. ఆ ఈ లైన్ నుంచి ఆ లైన్, మళ్ళీ ఇక్కడ మొత్తం మా ఫ్యామిలీ.
ఒకే ఉండరు.
ఈరోజు ఉపవాసం, అందుకే ఖర్జూర తీసుకొచ్చినాం. అమ్మమ్మ పాప్కార్న్ తింటుంది.
ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా?
బాగుంది, మామకి నచ్చింది మూవీ. ఎట్లుంది?
సూపర్.
మా తమ్ముడు పేరే అది. మమ్మల్ని నీ పేరేం పేరు చెప్పు మొత్తం.
వాడే చిరంజీవి.
శివశంకర వరప్రసాద్.
మా తమ్ముడి పేరు శివశంకర్ వరప్రసాద్. శివ తీసేస్తే మొత్తం సినిమా పేరు మా తమ్ముడి పేరే. చాయ్ బ్రేక్ తీసుకుంటున్నారు మా వాళ్ళు. ఇది మూవీ
బాగుంది.
బాగుంది. మా బాబాయ్ రివ్యూ ఎట్లా పిన్ని మూవీ?
సూపర్, బాగుంది మూవీ.
చూడండి మూవీ పేరు చెప్పు.
మన శంకర వరప్రసాద్.
చూడండి మా పిన్ని మొత్తం సినిమా.
వరప్రసాద్ మూవీ చాలా బాగుంది.
చూడండి మా మమ్మీ రివ్యూ.
Comedy full.
Movie మాత్రం చాలా బాగుంది, ఎందుకంటే బోరింగ్ అయితే లేదు మూవీ. ఈ సంక్రాంతి పండుగకి మన శంకర్ వరప్రసాద్ అనే మూవీకి ఇలా మేము వెళ్ళడం మాకైతే ఇది బెస్ట్ మెమరీ అనే చెప్పొచ్చు.
అందరం ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం.
ఇక్కడ మా పెద్దమామ మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. అలాగే ఇగోండి మా అమ్మమ్మ. ఇగోండి ఇక్కడ చిన్నపిల్లల గ్యాంగ్ కలిసి మొత్తం డ్రాయింగ్ వేస్తున్నారు, వాళ్ళు కలర్ నింపుతున్నారు. ఎలాగో నైట్ అయింది కాబట్టి ఇక చలిమంటలు వేసుకున్నాం మేమైతే. మన ఇక అందరం కలిస్తే ఏముంటది, ముచ్చట్లే ఉంటది. అలాగే మా అమ్మమ్మ ఆవు పాలు ఇస్తుంది మా మమ్మీకి, చిక్కగా ఉన్నాయి.
చిక్కటి పాలు, ఆవు పాలు. నేను చేసిన ముగ్గు ఇంత కూడా చెరిగిపోలేదన్నమాట మా భోగి ముగ్గు. వ్లాగ్ ఇక్కడితోనే ఎండ్ అవుతుంది. మీకు నా వ్లాగ్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్ లో. బాయ్.